Pizza చేయడం అంటే చాలామంది చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, పిండి కలపడం అది ఎలా అది ఇదని. అలా కాకుండా ఇలా ఈజీగా ఈజీ మెథడ్లో జస్ట్ పదే పది నిమిషాల్లో మనం pizza ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the process. First ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు మైదా పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వరకు గోధుమ పిండి. మీరు వన్ కప్ వరకు మొత్తం మైదా పిండి అయినా తీసుకోవచ్చు, వన్ కప్ వరకు మొత్తం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్, తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. మనం రకరకాల పిండిలు వాడుకున్నాం కాబట్టి బేకింగ్ పౌడర్ ఇదంతా బాగా మిక్స్ చేసి మనం ఏ పిండి ఏ కప్ అయితే ఒక కప్ వరకు మైదా పిండి, గోధుమ పిండి హాఫ్ కప్ హాఫ్ కప్ కాబట్టి ఒక కప్ వరకు తీసుకున్నాం కాబట్టి అదే కప్తో పెరుగు యాడ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ యూజ్ చేసే అవసరం కూడా పట్టదండి. ఈ పెరుగుతోనే మనం పిండి మొత్తం కలిపేయచ్చు, అసలు వాటర్ కూడా పట్టదు. మీరు ఏ కప్తో అయితే పిండి తీసుకుంటున్నారో అదే కప్తో పెరుగు యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. బీటర్తోని కొద్దిగా కలవడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. మన కన్సిస్టెన్సీ అనేది ఇలా అవుతుంది. బీటర్తో దీన్ని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలి, నాన్ స్టిక్ ప్యాన్. మీ దగ్గర ఎలాంటి ప్యాన్ అయినా తీసుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దానికి కాస్త ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసి మనం పక్కన ఉంచుకున్న పిండిని ఇలా వేసుకోవాలి. ఈవెన్గా కలిసే ఈవెన్గా మనం పిండి అనేది వేసుకోవాలి. మీ దగ్గర చిన్న నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే చిన్నది తీసుకోండి, హాఫ్ వేసుకోండి క్వాంటిటీ అనేది చిన్నదైతే. తర్వాత ట్యాప్ చేయాలి. మీరు కేక్ ఎలా ట్యాప్ చేస్తారో అలా ట్యాప్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. దీన్ని ఒక మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది మనకి. తర్వాత మూత తీసి ఇలా ప్రెస్ చేస్తే మనకు ఉడికిపోయి ఉంటుంది. దాన్ని ఇప్పుడు మనం రివర్స్ చేయాలి. దాన్ని ప్లేట్లోకి తీసుకొని పిజ్జా బేస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పిజ్జా బేస్ని కింద పైన మన కింద పార్ట్ అనేది కాలిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ పైన పార్ట్ని కిందికి వేసుకొని పైన పార్ట్ పైన ఇప్పుడు మనము పిజ్జా డెకరేట్ చేసుకోవాలి. బేస్ని డెకరేట్ చేసుకోవాలి పిజ్జా సాస్తో. ఫస్ట్ పిజ్జా సాస్ వేసుకోవాలి. మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే ఇన్స్టెంట్గా టమాటో సాస్లోనే కాస్త ఎల్లిపాయ దంచు వేసి కాస్త కారం సాల్ట్ వేసుకుంటే మనకు ఇన్స్టాంట్గా పిజ్జా సాస్ రెడీ అయిపోతుంది. తర్వాత అది టూ టీ స్పూన్స్ వరకు వేసుకొని పిజ్జా సాస్ అదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర వెజిటేబుల్స్ ఉన్నాయని వేసుకోవాలి. నేను ఆనియన్, టొమాటో, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా కాస్త స్వీట్ కార్న్ ముక్కలు ఇవన్నీ యాడ్ చేసుకొని వేసుకున్నాను. చిన్న కాస్త పెద్దగా కట్ చేసుకొని తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఒరగానో వేసుకోవాలి. నా దగ్గర గ్రీన్ కలర్ ఆలివ్స్ ఉన్నాయి, అది నేను వేసుకుంటున్నాను. మీ దగ్గర అది లేకపోతే స్కిప్ చేసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే బ్లాక్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ఇది చీజ్.
ఆ చీజ్ వేసుకుంటున్నాను. ఆ చీజ్ వేసుకొని నేను కాస్త చీజ్ అనేది కాస్త తక్కువ వేసాను. మీ దగ్గర మీకు ఇష్టమైన వాళ్ళు కాస్త ఎక్కువైనా వేసుకోండి. తర్వాత చీజ్ మనకు మెల్ట్ అయ్యేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. వన్స్ మనకు చీజ్ మెల్ట్ అయిపోతే పిజ్జా స్టవ్ ఆఫ్ చేసి మూత తీసేస్తే మన పిజ్జా అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు పిజ్జాని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పిజ్జా కట్టర్తో కట్ చేసుకుంటే మనకు పిజ్జా వేడి వేడిగా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పిజ్జా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చేస్తే మనకు చేత్తో పిండి కలిపే పని లేకుండా చాలా తొందరగా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.